Nice dress.
Thank.
ఇవాళ కీరవాణి గారు, మీరు వన్ ఆఫ్ the reasons మేము టైంలో ఫినిష్ చేయటానికి. మీరు ఆ టైం టేబుల్ వేసి మాకు చూపించి, మేమెవరూ వేయలేదండి టైం టేబుల్, మీరేసి మా దగ్గర పంపించి ఇది పలానా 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 రోజున రావాలి అనేది. అండ్ మీరు ఆ టైం టేబుల్ వేసి మమ్మల్ని ఆల్రెడీ సాంగ్స్ ఫినిష్ చేసి, మీరు ఏంటి ఎవరో కదలరేంటి, నాకేం మూమెంట్ కనబట్టలేదని మీరు నాకు ఒకసారి ఫోన్ చేశారు. అండ్ thank you అండి ఆ పుష్కి. I don't want thank you for your music. ఇప్పటికి ఎన్నోసార్లు చెప్పాలి thanks, ఎప్పటి నుంచి చెప్పుకోవాలి మీకు ఆ thanks. So అలాగే చంద్రబోస్ గారు, మీరు కూడా ఏమైనా చిన్న చిన్న చేంజెస్ అన్నా కూడా టక్మని చేసి ఇచ్చారు. అండ్ ఎంత చక్కని పాటలు రాశారండి. ఫస్ట్ సాంగ్ ఎత్తుకెళ్ళిపోవాలి అనిపించి, అదే కదండి ఫస్ట్ సాంగ్, దాంతోనే ఒక పాజిటివ్ నోట్ వచ్చేసిందండి సినిమాకి. అండ్ రిలీజ్ చేసిన కానీ. And each and everybody, and I don't want to ఇప్పుడు బిన్నీలాగా చెప్పాలంటే ఇక వరుస చాలా టైం పడుతుంది. సో అండ్ చాలా పాజిటివ్గా మా గురించి రాసిన మీడియా మిత్రులందరికీ మరీ మరీ thanks చెప్పుకుంటున్నాను. And see you next Sankranti. Thank you.